పాపం Pawan Kalyan గుండెల్లో రైళ్లు ప్రయాణం చేశాయి. ఎందుకంటే నాకున్న అభిమానులు Bimavaram లో ఈయన అన్ని పార్టీలు కలిపినా లేరని వాళ్ళకి తెలుసు. Bimavaram ప్రజలు, నర్సాపూర్ నియోజకవర్గ ప్రజలు, ఈ నర్సాపూర్ పార్లమెంటరీ నియోజకవర్గ ఏడు అసెంబ్లీ, తణుకు, తాడేపల్లిగూడెం, ఆచంట, ఉండి, ఈ పాలకొల్లు, వీరందరూ మూర్ఖులు కారు. చూసారా, వీరు మూర్ఖులు కారు. ఇన్ని తెలివితేటలున్నాయి. మీరు నన్ను పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించండి. నేను నర్సాపూర్లో నర్స నర్సాపూర్లో నర్సాపూర్లో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి, నన్ను ముఖ్యమంత్రిగా గెలిపించండి. ఇలా అవినీతి తీసి, తొక్క తీసి వాళ్ళ నిజ స్వరూపాన్ని మనం చూపిస్తాం. ఎవ్వడికీ జడిసేది లేదు. వస్తానంటే వస్తా, చేస్తానంటే చేస్తా. Thank you very much. మీ అందరూ అందరికీ తెలుసు. ఈరోజు ఈరోజు ఏం చేశారు చెప్ వన్ బాబు, ఈరోజు ఏం చేశారు చెప్పమంటారా? నన్ను నన్నే కాదు ఇక్కడ డినై చేసింది మా స్టేట్ కోఆర్డినేటరు హరినాథ్. శ్రీకాకుళంలో ఆయన్ని డినై చేశారు ఓటు లేకుండా మా రాష్ట్ర నాయకుడిని. అలాగే మా రాష్ట్ర కోఆర్డినేటర్ ఈరోజు పాలకొల్లులో ఝాన్సీని ఒక అడ్వకేట్ ని డినై చేశారు ఉదయం పది నుండి. ఆవిడ అక్కడ వెయిట్ చేస్తే
Prajasanthi Paty నుంచి ఎంత మంది బరిలో దిగారు?
చూడండి, ఇప్పటికి మేము దాదాపు డెబ్బై ఐదు ఎనభై మందిని మాత్రమే ఖరారు చేశాం నూట డెబ్బై ఐదులో. అలాగ వారిని అనేకులు క్యాన్సిల్ చేస్తున్నారు. అందుకనే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ని ఆశ్రయించాం, దేవుణ్ణి ఆశ్రయించాం. అంతేకాకుండా
నేను ఈ చెయ్యట్టు వచ్చేస్తుంది.